నమస్తే, సిటీవీ న్యూస్ కి స్వాగతం. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం అప్పల నరసింహాపురంలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పర్యటించారు. ఇటీవల మరణించిన నల్లపోతు నరసింహారావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఆయన కుటుంబ సభ్యులను కవిత పరామర్శించారు. అధైర్యపడవద్దని, అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో ప్రజలు కేసీఆర్ ను గుర్తు చేసుకుంటున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక తొంభై మందికి పైగా విద్యార్థులు చనిపోయారని ఆమె తెలిపారు. కేసీఆర్ పెట్టిన గురుకులాలను చూసుకోలేని నిస్సహాయ స్థితిలో ప్రభుత్వం ఉందని ఆమె విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో మహిళలకు, చిన్నారులకు రక్షణ లేదని ఆమె అన్నారు.
అక్క, మీరు ఒక్కడుకు దేనికిరా?
కొండపల్లి మండలంలో అప్పల నరసింహాపురం గ్రామంలో మనం అనితా చౌదరి అని మా తెలంగాణ జాగృతి కేసీఆర్ గారి అభిమాని, బీఆర్ఎస్ పార్టీ నాయకురాలు, చాలా సీనియర్ నాయకురాలు. వారి తండ్రి గారు నరసింహారావు గారు మరి స్వర్గస్థులైనారు. వారి కుటుంబాన్ని పరామర్శించడానికి ఇక్కడికి రావడం జరిగింది. గ్రామ గ్రామం అంతా కూడా మనము తరలి రావడాన్ని చూసినాం. మరి ఆ కుటుంబం పట్ల ఉన్నటువంటి ప్రేమను గ్రామస్తులందరూ కూడా చూపించడం, కలిసిన వాళ్ళందరూ కూడా మరి కేసీఆర్ గారి గురించి మాట్లాడడం, కేసీఆర్ గారిని గుర్తు చేసుకోవడం చూస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిపాలనను చూస్తే ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ కేసీఆర్ గారు గుర్తొస్తున్నారని ఈ గ్రామంలో మనందరికి కూడా కళ్ళగట్టినట్టుగా కనబడుతున్నటువంటి సందర్భం. ఇవాళ పరిపాలన గురించి చెప్పాలంటే మీ అందరికీ తెలుసు, నిన్న కూడా హాస్టల్లో, గురుకుల హాస్టల్లో ఒక పది పదవ తరగతి చదువుతున్నటువంటి అమ్మాయి కూడా సూసైడ్ చేసుకొని చనిపోయింది. దాదాపుగా తొంభయో తొంభై ఐదవ బిడ్డ చనిపోవడం, ప్రజలందరూ కూడా కేసీఆర్ గారిని తలుచుకోవడం, నిజంగా ఈ గ్రామస్తులందరినీ కూడా కలుసుకోవడం సంతోషంగా ఉంది. మరి ఈ పరిపాలన ఇట్లా కాకుండా, ఇంత అరాచకంగా కాకుండా మానవీయ కోణంలో జరగాలని చెప్పి ప్రభుత్వానికి సూచన చేస్తూ ఉన్నాం. Thank you. జై రోజు.